ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని సిపిఐ కార్యాలయంలో జిల్లా సాధన సమితి ఆధ్వర్యంలో CPI, CPM, Congress, Aam Aadmi Party, MPJ party నాయకులు కలిసి మార్కాపురం జిల్లా ప్రకటనను పురస్కరించుకుని ఘనంగా సంబరాలు నిర్వహించారు. ముందుగా కోర్టు సెంటర్ వద్ద టపాసులు పేల్చి స్థానిక ప్రజలతో కలిసి ఆనందోత్సాహాల మధ్య కార్యక్రమాలు ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా సాధన సమితి మరియు కాంగ్రెస్ పార్టీ నాయకుడు షేక్ సైదా మాట్లాడుతూ మార్కాపురం జిల్లా సాధన కోసం శ్రమించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. జిల్లా సాధన ఏ ఒక్కరి సొత్తు కాదు, ప్రజా సంఘాలు, కార్మికులు, కర్షకులు, అన్ని వర్గాలు ఏకకంఠంగా చేసిన పోరాటాల ఫలితమే ఈ విజయమన్నారు. మార్కాపురం జిల్లా కేంద్రంలో దర్శి నియోజకవర్గాన్ని చేర్చాలని డిమాండ్ను బలంగా ఉంచారు. రానున్న రోజుల్లో జిల్లా సాధన సమితి ఆధ్వర్యంలో ప్రత్యేక సమావేశాలు నిర్వహించి ప్రజలకు అవసరమైన విధి విధానాలు, అభివృద్ధి ప్రణాళికలు చేర్పించినట్లు తెలిపారు. ఈ ఉత్సవాల్లో సిపిఐ పార్టీ నాయకులు అందే నాసరయ్య, కాసిం, సిపిఎం నాయకులు దగ్గుపాటి సోమయ్య, రఫీ, ఆమ్ ఆద్మీ పార్టీ నాయకులు సుదర్శన్, ఎంపీజే పార్టీ నాయకులు రజాక్, మీరావలి తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు మార్కాపూర్ పట్టణంలో మార్కాపురం జిల్లా సాధన సమితి ఆధ్వర్యంలో ఇక్కడ నాయకులందరూ కూడా సమావేశమయ్యాం. ఈ యొక్క సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం మీ అందరికీ తెలుసు. పాత్రికేయ మిత్రులందరూ కూడా మాతో పాటు కలిసి 65 రోజుల పాటు ఉద్యమంలో పాల్గొన్నారు. మీకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇది ఏ ఒక్కరి పోరాట విజయం కాదు, ఇది సామూహికంగా అన్ని రాజకీయ పక్షాలు, ప్రజా సంఘాలు, కార్మిక సంఘాలు, ఉద్యోగ సంఘాలు, విద్యార్థి యువజన పౌర సంఘాలన్నీ కూడా కలిసి ఈ ఉద్యమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించాం. ముందుగా దాన్ని గమనించాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఈ రోజు ఏదో పేటెంట్ హక్కు మాదని చెప్పి కొంతమంది భావించడం సమంజసం కాదు. ఇది వాస్తవంగా అన్ని ప్రజా సంఘాలు ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కానీ, సిపిఐ, సిపిఎం, అలాగే ఆమ్ ఆద్మీ పార్టీ, ఎంపీజే పార్టీ, ఇతర ప్రజా సంఘాలు అందరం కలిసి కష్టపడి ఈ జిల్లాని సాధించుకోవడం కోసం ఒక్కొక్క సందర్భంలో ప్రాణాల సైతంగా పణంగా పెట్టి ఆమరణ నిరాహార దీక్ష కూర్చున్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తా ఉన్నాం. మేము ఒకటే కోరుతా ఉన్నాం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని, మీరు రాజకీయ స్వార్థం కోసం దర్శి నియోజకవర్గాన్ని ఒంగోలులో కలపడం సమంజసం కాదు. దీన్ని గుర్తించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ముండ్లమూరు, తాళ్ళూరు వాళ్ళకి ఒంగోలు దగ్గర అని చెప్పి మీరు ఇస్తే దొనకొండ, కురిచేడు వాళ్ళు ఏం పాపం చేశారు? వాళ్ళు తీసుకెళ్లి మళ్ళీ అక్కడ కలిపారు. ఇది కరెక్టేనని చెప్పి అడుగుతా ఉన్నాం. మీరు శ్రీశైలం ఉంది పక్కనే, శ్రీశైలం మల్లికార్జున స్వామి ఉన్నాడు. మరి ఆ శ్రీశైలం మండలాన్ని తీసుకొచ్చి మార్కాపూర్లో కలపమని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ముఖ్యమంత్రి గారికి చిత్తశుద్ధి ఉంటే, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే, ఈ యొక్క ప్రాంత ప్రజల మీద ఏమైనా అభిమానం ఉంటే వెంటనే ఈ యొక్క దర్శి నియోజకవర్గాన్ని మార్కాపూర్ యొక్క జిల్లాలో కలపాలా, అలాగే శ్రీశైలం మండలాన్ని తీసుకొచ్చి మల్లికార్జున స్వామి తీసుకొచ్చి ఈ యొక్క మార్కాపూర్ జిల్లాలో కలపాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఈ యొక్క ఉద్యమానికి సహకరించినటువంటి పెద్దలందరికీ కూడా అన్న నాసరయ్య గారు, సోమయ్య గారు, రఫీ గారు, సుదర్శన్ గారు, అలాగే రజాక్ గారు, మీరావళి గారు, మరి అనేక మంది పెద్దలు, ఖాసిం భాయ్ గారు, ఆ రోజు మేము అందరం ఉద్యమంలో ఉన్నాం, ఉద్యోగ సంఘాలలో ఉన్నారు. అలాగే రూబెన్ గారు ఆ రోజు పాటలు పాడి బ్రహ్మాండంగా మా అందరినీ రంజింపజేశాడు. ఎందుకంటే ఇది ఒక మహా ఉద్యమంగా కొనసాగింది. లేకపోతే జిల్లా ఎలాంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు ఇచ్చేవాడు కాదు. ఈ రాష్ట్రంలో పెద్ద ఎత్తున జరిగినటువంటి ఉద్యమం ఏదైనా ఉందంటే మార్కాపూర్ జిల్లా ఉద్యమం అన్న విషయాన్ని ఈ యొక్క వీళ్ళందరి పేర్లతోటి ఒక శిలాఫలకాన్ని కూడా ప్రభుత్వం ఏర్పాటు చేయాలని మేము కోరుతా ఉన్నాం. దాన్ని దయచేసి మేము గుర్తుంచుకోమని చెప్తా ఉన్నాం. స్థానిక శాసనసభ్యుడిని కూడా మేము అడుగుతా ఉన్నాం, ఏమయ్యా మీ ఒక్క పార్టీ చేస్తే ఇది రాలా, మీకు వాస్తవాలు తెలుసు. ఈ జిల్లా ఉద్యమం స్టార్ట్ అయినప్పుడు మీరు ఎక్కడున్నారో, మీ అందరినీ కలపడం కోసం మేమందరం ఏం చేశామో ఉన్న వాస్తవాలు మీకు తెలుసు. మీరు ఒంటరి పోకుండా అందరినీ కలుపుకొని అందరూ సంఘీభావంగా మరి ఈ యొక్క జిల్లా ఉద్యమాన్ని ఎవరైతే నిర్వహించారో వాళ్ళందరి పేర్లు కూడా ఒక శిలాఫలకం మీద చెక్కించే విధంగా మీరు ప్రయత్నం చేయాలా. ఇది ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లాలా. మీరు ఈ యొక్క అధికార పార్టీలో శాసనసభ్యుడిగా కొనసాగుతున్నారు కాబట్టి రాజకీయాలకు అతీతంగా అందరినీ కలుపుకోవాల్సినటువంటి బాధ్యత యాజ్ ఏ శాసనసభ్యుడిగా మీకు ఉంది కాబట్టి మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. దయచేసి దీన్ని మీరు గమనించాలని చెప్పి కోరుతా ఉన్నాం. మీరు ఎందుకంటే ఇది వాస్తవాలు ఇవన్నీ కూడా ఇంకా మేము వాస్తవాలు చాలా మాట్లాడాల్సి వస్తుంది, ఇది సందర్భం కాదు. దయచేసి ఇది గమనించి మరి గౌరవ శాసనసభ్యులు వారు కందుల నారాయణ రెడ్డి గారు దీని మీద ఆలోచించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అలాగే ఏదైతే మన ప్రాంతానికి కావాల్సినటువంటి అన్ని అంశాల మీద కేంద్ర ప్రభుత్వం నిధుల నుంచి వచ్చేటువంటి రావడానికి నిధులు కానివ్వండి, విధులు కానివ్వండి, ఉద్యోగాలు కానివ్వండి, నీళ్లు కానివ్వండి, ఇవన్నీ బాగా పంపకాలకు సంబంధించినటువంటివి సక్రమంగా జరిగే విధంగా త్వరలోనే మళ్ళీ మేమందరం ఒక సమావేశమై మార్కాపూర్ జిల్లా అభివృద్ధికి ఏమేం అవసరాలు ఉన్నాయో, ఏమైతే చేయాలో వాటన్నిటి మీద కూడా ఒక ప్రణాళికని మేము రూపొందించబోతా ఉన్నాం. మళ్ళా మేమందరం మరొకసారి సమావేశమై ఈ జిల్లా అభివృద్ధికి కావాల్సినటువంటి ఒక ప్రణాళికని మీ ద్వారా ఒక విడుదల చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ మరొకసారి ఉద్యమానికి సహకరించినటువంటి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.